హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Prema Peetham కథ తర్వాత భాగం తెలుసుకుందాం. అరవింద్ భారతి గదిలోకి వచ్చి సోఫాలో పడుకుంటాడు. అంతలోకి భారతి అరవింద్కి కాఫీ ఇస్తోంది. ధడాలను తలుపులు తెరుచుకున్నాయి. ప్రజ్ఞ లోపలికి వచ్చి భారతి చేతిలో నుంచి కాఫీ అందుకుంటున్న అరవింద్ని చూసింది. ఓకే, ఇదన్నమాట తతంగం అంది. ప్రజ్ఞ వస్తూ సఫారీ సూట్ కేసు ఈడ్చుకు వచ్చింది. దాన్ని కాలితో అరవింద్ మీదికి ఒక్క తోపు తోసింది. అది అరవింద్ ముందుకు వచ్చి ఆగింది. ప్రజ్ఞ గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. గుమ్మంలో ఒక్క నిమిషం ఆగింది. ప్రజ్ఞ అంటూ అరవింద్ రాలేదు. ప్రజ్ఞ విసవిసా వెళ్ళిపోయింది. అరగంట తర్వాత అరవింద్, భారతి అమృతని ఆమె గది దగ్గరకు తీసుకువచ్చారు. ప్లీజ్ లోపలికి రండి అంది. ఇద్దరినీ ఆహ్వానించింది. వాళ్ళు వచ్చి కూర్చున్నారు. ఆమె మంచం మీద పుస్తకాలు చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. బట్టలు విడిచి రకరకాల డ్రెస్సులు ఎడాపెడా వేసి ఉన్నాయి. కూర్చోండి బ్రతిమలాడింది. గబగబా చెల్లా చెదురుగా ఉన్న పుస్తకాలు బట్టలు సర్దేసింది. మీ మేలు జన్మలో మర్చిపోలేను. రాత్రి ఒక్కదాన్ని ఉంటే నాకు పిచ్చెక్కేది అంది. ఆయన రెండు రోజుల వరకు హాస్పిటల్లో నుంచి డిశ్చార్జి అవ్వకపోతే ఈ గది నాకు జైలులా అవుతుంది అంది. మిమ్మల్ని డాక్టర్కి పరిచయం చేస్తాను, మీరు ఆయన దగ్గర ఉండవచ్చు అన్నాడు అరవింద్. నో నో, అది కుదరదు. నేను ఆయన దగ్గర అలా ఉండకూడదు. ఎందుకని అంది భారతి. రాత్రి ఇద్దరం కలిసే వచ్చామని చెప్పింది అమృత. మేం కలిసి వచ్చినా మేం ఒకరి కోసం ఒకరు వచ్చాం అని ఎవరికీ తెలియదు. ఆయన అఫీషియల్గా టూర్ వచ్చారు, నేను మామూలు టూరిస్టుగా వచ్చాను. ఇప్పుడు ఆయన సుస్థి పడ్డారు కాబట్టి నేను దగ్గరుంటే ఎవరు ఏమిటి అనే వివరాలు వస్తాయి. ఆయన నా దగ్గరికి రావడమే తప్ప నేనెప్పుడూ ఆయన దగ్గరికి వెళ్ళకూడదు. అది మా కాంట్రాక్టులో మేం పెట్టుకున్న మొదటి రూల్. భారతి అప్రయత్నంగా అరవింద్ వైపు చూసింది. అతను తల వంచి నేల మీదకి చూస్తున్నాడు. ఆమె అత్యవసర పరిస్థితుల్లో తీసుకున్న నిజ పరిస్థితిని వివరిస్తోంది. ఆడవాళ్ళు ఏదో చెప్పుకోవటం వేరు, తను అక్కడ ఉండడం ఆమెకు ఇబ్బందే. నేనిప్పుడే వస్తానంటూ లేచాడు. నేను వస్తానంది భారతి. ప్లీజ్ కాసేపు కూర్చోండి అమృత బతిమలాడింది.
కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు. మీరు రాకపోతే నేను అనాథన అయిపోతాను సుమా అంది భారతి. అది ఎందుకో అతని హృదయానికి గేలంలా తగిలింది. వస్తాను సింపుల్గా అనేసి వెళ్ళిపోయాడు. అరగంట తర్వాత భారతి గది బయటకు వచ్చి చూసింది. అరవింద్ అక్కడే కాస్త దూరంలో కారిడార్ పిట్టగోడ మీద చేతులు ఆనించి కిందకి వచ్చే పోయేవారిని చూస్తున్నాడు. ఏమిటి ఇక్కడే ఉన్నారా? అమ్మయ్యా, ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారని భయపడ్డాను భారతి గుండె మీద చెయ్యి ఆనించుకుంటూ అంది. పది నిమిషాల తర్వాత ముగ్గురు డైనింగ్ హాల్లోకి వచ్చారు. ముగ్గురు బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా అక్కడికి జ్ఞానేశ్వరీదేవి, మోహన్ వచ్చారు. ఆమెకి ఒకచోట సీటు చూపించి మోహన్ తను ఎక్కడ కూర్చోవడమా అని సీటు కోసం వెతుకుతుండగా అరవింద్ టేబుల్ దగ్గర ఖాళీగా ఉన్న నాలుగో సీటు చూసి దగ్గరకు వచ్చాడు. వీళ్ళని చూస్తే తెలుగు వాళ్ళలాగానే ఉన్నారు. I am Mohan, అరవింద్ని పరిచయం చేసుకుంటూ చేయి చాచాడు. కాఫీ తాగుతున్న అరవింద్ చేయి అందుకుని కరచాలనం చేశాడు. నేను మిమ్మల్ని స్టీమర్ మీద చూశాను. మీరు జ్ఞానేశ్వరీదేవి పిఏ కదూ? అరవింద్ తెలుగులో అడిగాడు. అవును. మోహన్ ఖాళీ కుర్చీ చూపిస్తూ may I sit down here అని అడిగాడు. అరవింద్ తలూపాడు. మోహన్ కూర్చున్నాడు. భారతి గారు, అమృత గారు అరవింద్ పరిచయం చేశాడు. మోహన్ నమస్కరించాడు. బేరర్ రాగానే మోహన్ తనకి కావాల్సిన బ్రేక్ఫాస్ట్ చెప్పాడు. ఎలా ఉంది మీకు ఈ ప్లెజర్ ఐలాండ్? మోహన్ అడిగాడు భారతిని. It is a wonderland అంది భారతి. ఇది ఎన్నోసారి మీరు రావడం అని అడిగాడు. ఎన్నోసారా? ఇదే మొదటిసారి. ప్లెజర్ ఐలాండ్కి ఎన్నోసార్లు రాగల తాహతు మన వాళ్ళల్లో ఎంతమందికి ఉంటుంది అంది భారతి ఆశ్చర్యంగా. Why not, నేను రెండోసారి వచ్చాను అన్నాడు అతను. భారతి, అమృత అతని వైపు కుతూహలంగా చూశారు. అతన్ని చూస్తే మామూలు ఆర్థిక స్థితిగతులు గల వ్యక్తిగా ఉన్నాడు. ప్లెజర్ ఐలాండ్కి రావటం అంటే మాటలా? క్రితంసారి నేను మా మేడం ఇక్కడ జరిగిన దక్షిణ ఏషియా ఉమెన్స్ డెవలప్మెంట్ కాన్ఫరెన్స్కి వచ్చినప్పుడు వచ్చాను. అప్పుడు పదిహేను రోజులు ఉన్నాను. ఒక వంతు కూడా చూడలేకపోయాను. వెళ్ళినప్పటి నుంచి ప్లెజర్ ఐలాండ్ వర్క్ నన్ను హంట్ చేస్తోంది. ఈసారి అయినా అంతా చూడాలి. మీరు ఏం చేస్తారు? అమృతని అడిగాడు. మోడలింగ్ అంది. ఓ అన్నాడు. మీరు? భారతిని అడిగాడు. Head mistress. అమ్మో, అయితే మా అందరి తప్పులు కనిపెట్టడానికి చూస్తారా ఏమిటి? అతను అన్న తీరుకి ముగ్గురు నవ్వేశారు. అరవింద్ టైం చూసుకున్నాడు. పదకొండు గంటలు అవుతోంది. అరగంటలో సీ మెయిల్ బయలుదేరుతుంది అన్నాడు. అవునవును, బయలుదేరుదామా అంది భారతి లేస్తూ.
అమృత కళ్ళు దెబ్బతిన్న పావురం రెక్కల్లా రెపరెపలాడాయి. నేను అంది. మీరు వస్తారా అడిగింది భారతి. ఊహో, మళ్ళా వారి దగ్గరకు వెళ్ళి చూడాలి అంది తగ్గు స్వరంతో. అరవింద్ మోహన్తో మీరు ఈమె దగ్గర ఉండగలరా అని అడిగాడు. ష్యూర్, మా మేడంకి ఎలాగో ఇప్పుడు మీటింగ్ ఉంది, ఒంటి గంట వరకు నేను ఖాళీనే అన్నాడు మోహన్. అమృత గారు, ఇక మీకు పర్వాలేదు, ఆ లోపు మేం వచ్చేస్తే రావచ్చు అంది భారతి. అమృత తల ఊపింది. అరవింద్ భారతి బయలుదేరారు. హోటల్ ముందు ఎయిర్ కండిషన్డ్ కోచెస్ వచ్చి ఆగాయి. మైక్లో అనౌన్స్మెంట్ వినిపిస్తోంది. సీమెయిల్కి వెళ్ళేవాళ్ళు దయుంచి వెంటనే లగ్జరీలో కోచెస్లోకి రావలెను. ఈ అనౌన్స్మెంట్ తెలుగు, ఇంగ్లీషు, హిందీలో రెండుసార్లు రిపీటెడ్గా వినిపించింది. డైనింగ్ హాల్లో ఉన్న కొంతమంది ఆ అనౌన్స్మెంట్ వినగానే ఆదరాబదరాగా పరిగెత్తారు. అరవింద్ భారతి వచ్చి బోట్లో ఎక్కారు. ఎయిర్ కండిషన్ బోటు ప్రేమపీఠానికి తూర్పు దిశగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఒక ప్రదేశానికి వచ్చింది. అక్కడ సముద్ర తీరం దగ్గర ఒక మెరీస్ బోట్ వెయిట్ చేస్తుంది. ప్రయాణికులు అందరూ అందులో గబగబా ఎక్కారు. అందరూ ఎక్కడం పూర్తవగానే దాని తలుపులు మూసుకున్నాయి. అది అద్దాలు గల డబ్బాల దిగుడు బావిలోకి దిగినట్టు దిగసాగింది. సముద్రపు నీళ్ళల్లోకి చాలా లోతుకి వెళుతున్నట్టు తెలుస్తోంది అందరికీ. చాలా దిగువకు వెళ్ళిన తరువాత దాని తలుపులు తెరుచుకున్నాయి. ప్రయాణికులందరూ వరుసగా తెరుచుకున్న తలుపుల్లోంచి వెళ్ళసాగారు. ఆ ద్వారం ఒక ట్రైన్లోకి ఉంది. అందరూ ఆ ట్రైన్లోకి వచ్చి సీట్లలో కూర్చుంటుంటే అతిథులకు సీమెయిల్ మేనేజ్మెంట్ తరపున సుస్వాగతం అని ఇంగ్లీష్లో వినిపించింది. ఇప్పుడు మనం సముద్ర గర్భంలో ప్రయాణిస్తున్నాం అంటూ కామెంటరీ మొదలైంది. ప్రయాణికులందరూ అద్భుత ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు ఆనందంగా చూస్తున్నారు. మెయిల్ కొన్ని చోట్ల ఫాస్ట్గాను కొన్ని చోట్ల మెల్లగాను వెళుతోంది. కామెంటరీలో సముద్ర గర్భంలో ఉండే జలచరాలు, కొండలు, బడబాగ్ని గురించి చెబుతున్నారు. బడబాగ్ని దగ్గరకు వస్తుంటే అందరూ భయంతో అరిచారు. కానీ సీమెయిల్ అవలీలగా బడబాగ్ని మధ్యలో నుంచి రెండు నిమిషాలు ప్రయాణం చేసి చెక్కు చెదరకుండా బయటికి వచ్చేసింది. కొంతమంది గట్టిగా అరిచేశారు. బ్రోచర్లో ముందే ఆ బడబాగ్ని artificially created and supported by brilliant idea effects అని చదివిన కొందరు భయపడలేదు. భారతి చదవలేదు. తరువాత ఏం జరిగిందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.